హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నేనమాట. నేను మంగళవారం కదండి, నిన్న ఉదయం మార్నింగ్ రొటీన్ అనేది మీ అందరితో షేర్ చేసుకునే పొద్దున్నే నా హడావిడి, సాయంత్రం మావాడి స్కూల్ నుంచి రాగానే నేను చేసే పనులు, ఇలాంటివన్నీ షేర్ చేశానమాట. ఎలా ఉందో ఏంటో తప్పకుండా వీడియో మొత్తం చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక నేను పొద్దున్నే మంగళవారం కదండి, ఇల్లులో అయితే తుడుచుకొని గుమ్మం తుడిచి ముగ్గు పెట్టేసి ఇంక దేవుడి దగ్గర దీపారాధనకి అన్నీ రెడీ చేసేసానమాట. ఇంకా మా లడ్డుగాడు లేసేసి వాడైతే దీపారాధన చేస్తానన్నాడు. అదీకాక వాడికి స్కూల్ ఆఫ్టర్నూన్ నుంచి కదండి, పొద్దున్న అయితే ఒక ప్రశాంతంగా ఉండేది స్కూల్ అయితే మటుకోలేకంగానే ఇంక టిఫిన్ తిని రెడీ అయ్యి వెళ్ళి మధ్యాహ్నంకి వచ్చి ఇంకా ప్రశాంతంగా ఏసీ వేసుకుని పడుకునేవాడు. ఇప్పుడు అలా అయితే కుదరదండి. ఇంకా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అంటే వీళ్ళకి మధ్యాహ్నం నుంచే స్కూల్. పాపం కరెక్ట్గా రెండు అయిపోయిద్దండి స్కూల్కి వెళ్ళే లోపల, ఒకటి యాభైకి అనమాట స్టార్ట్ అయ్యేది. ఇంకా అప్పుడు వెళ్ళి ఇంకా ఎండలో పాపం ఇంకా సాయంత్రం ఐదు యాభై దాకా ఉండిచ్చేస్తున్నారనమాట. ఇంకా ఎందుకులేండి వాడి బాధ మామూలు బాధ కాదనమాట. మొన్న ఒకసారి మామూలుగా వీడియోలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా మా మధ్యాహ్నం స్కూలు ఇంకా వాడికైతే మటుకు మామూలుగా ఫోర్ థర్టీకే ఉండేది మామూలుగా స్కూలు. ఈడు సిక్స్త్ క్లాస్ కదా, ఇంకా ఫైవ్ థర్టీ వరకు పెంచారనమాట టైమింగ్ అనేది. ఇంకా ఈడు మటుకు రోజు అనేవాడు అనమాట, ఏమని, ఇంక నేను స్కూల్ నుంచి రాగానే ఇంకా స్కూలు ఒక ఫోర్ థర్టీకి అలా పెట్టేసి టైం తగ్గిస్తే బాగుండమ్మా, గవర్నమెంట్ మంచిగా ఆలోచించి మా గురించి అని రోజు అనేటోడు అనమాట. ఇంక నేను దానికి ఏమనేదాన్ని, ఇంకా స్కూల్ అయితే మటుకు ఒక గంట పెంచాలని పిల్లలందరి పేరెంట్స్ అందరూ కోరుకోవాలి నాయన అనేదాన్ని అనమాట. అలాగే ఒకరోజు వీడియోలో మాట్లాడాను ఇలా అని చెప్పి, ఇంకా అది విన్నాడనమాట. అది వినేసి మొన్నటి నుంచి ఇంకా అదే అంటున్నాడు అనమాట, నువ్వు కోరుకున్నావు కదా మమ్మీ, నువ్వేదంటే అది జరిగిపోయిద్ది ఖచ్చితంగాను, నువ్వు కావాలని అన్నావు కదా గంట ఎక్స్ట్రా పెట్టాలని, ఇంతకుముందు ఫోర్ థర్టీ వరకే ఉండేది మధ్యాహ్నం పెట్టినా కూడా ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంచుతున్నారు స్కూల్లో, దీని అంతటికీ కారణం నువ్వే కదా మమ్మీ అని అయితే అంటూ ఉన్నాడండి. పాపం వాడు అన్నప్పుడల్లా నేనెందుకు అన్నాను, వాళ్ళు ఎందుకు పెంచాలి, ఇంక ఇదే ఆలోచన అయిపోయిందనమాట నాకు. ఇంక ఎలాగోలాగా సర్ది చెప్పి నేను చేయలేదులే నాయనా అని చెప్పి చెప్పానమాట. నిన్న పొద్దునైతే టిఫిన్ అయితే ఇలాగా చిన్న చిన్న బోండాలు అయితే వేసి పల్లీల పొడి అయితే వేసానండి. ఇంకా అన్నంలోకి దేనిలోకైనా ఉంటుందని చెప్పి వేస్తాను, ఇంకా అన్నంలోకి ఎక్కువ తినేస్తామన్నమాట. ఇంకా అలాగైతే పొద్దున్నే టిఫిన్ అయితే చేసి పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నంకి ఎగ్గు బుజ్జి లాగా చేసిమన్నాడు, టమాటాలు ఎర్రగడ్డలు వేసేసి. ఇంకా కోడిగుడ్లు ఉడకబెట్టకుండానే చేస్తానండి ఈ కర్రీ అయితే మటుకు, చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా సన్నగా ఎర్రగడ్డలు అయితే తరిగేసుకుంటున్నాను అనమాట. ఇంకా మావాడు ఇంకా రెడీ అవ్వడానికి ఇంకా స్నానం చేసేస్తున్నాడు కదా, ఇంకేం లేదు అన్నం పెట్టేస్తే ఇంక తినేసి వెళ్ళిపోతాడనమాట. ఇంకా మన సబ్స్క్రైబర్లలో కూడా టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారు అని అంటున్నారు కదా కొంతమంది సిస్టర్లు, ఎలా రాశారండి మీ పిల్లలు ఎగ్జామ్, బాగా రాసారా?
ఇంకా అయితే మటుకు ఇంకా మంచిగా వాళ్ళనైతే ప్రెజర్ పెట్టకండి. వాళ్ళు ఇష్టంగా మనస్ఫూర్తిగా ఎలా రాయాలంటే అలా రాస్తే వాళ్ళే మంచిగా ఉంటారు. మనం ఒత్తిడి చేసే కొంది వాళ్ళు ఇంకొంచెం టెన్షన్ పడి ఉన్ని కూడా మర్చిపోతారనమాట. మీ సిస్టర్‌గా చెప్తున్నాను ఇది ఒక్క చిన్న మాట. ఇంకా నేనైతే మటుకు ఇవన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా అన్నం అయితే ఆల్రెడీ పెట్టేసున్నానండి. అది అయిపోయిందనమాట. ఇది చేసేస్తే ఇంక వెంటనే కూర అయిపోయిద్ది. ఇంకా నా పనులనేది ఇంకొంచెం ఉందనమాట. బట్టలు అవన్నీ మడత పెట్టుకోవాలండి. రెండు రోజులు వేసిన బట్టలన్నీ ఉన్నాయన్నమాట. అర్మార్లో పెడతా ఉంటాను. అవి జారి పడిపోతూ ఉంటాయి. ఇంతకుముందు కూడా చూపించాను కదా! ఇంకా బట్టలు అనేటివి చిన్న ర్యాకు అది పెట్టంగానే పడిపోతాయని అట్లాగే అయిపోయి ఉన్నాయి. మళ్ళీ అవన్నీ తీసి ఈ బట్టలన్నీ మడత పెట్టి పెట్టేస్తే సరిపోయిద్దనమాట. ఒక పనా అండి. ఇంకా వీడియోలో కొన్ని పనులు మాత్రమే కనిపిస్తాయి. చేయని పనులు ఎన్నో ఉంటాయన్నమాట. అవన్నీ చేసుకునేసరికి అస్సలు టైం అనేది అసలు సరిపోవట్లేదు. ఇంక ఇవన్నీ చేస్తూ ఉంటాను కదా! ఇంకా మధ్యాహ్నం అయిపోయిద్ది. ఇంకా మధ్యాహ్నం కాసేపు అలా కూర్చోంగానే ఇంక నిద్రపోతే బాగుండు కాసేపు అనిపిస్తుంది అనమాట. నాకు నచ్చిన పని ఏదన్నా ఉంది అంటే కరెక్ట్‌గా ఒక రెండు గంటల సేపు మంచిగా నిద్రపోవాలండి నేను. కదిలిపించకుండా ఎవ్వరు ఆగం చేయకుండా సైలెంట్‌గా నిద్రపోవాలన్నమాట. నాకు చిన్న డోర్ సౌండ్ వచ్చినా చాలండి మెలకువొచ్చేస్తదనమాట. అలా ఉంటుంది నా వినికిడి. ఇంకా నిద్ర పట్టదు. అలా అయితే ఇష్టం అనమాట. ఇంకా అదే అనుకుంటాను మధ్యాహ్నంకి. ఇంక మధ్యాహ్నం కల్లా ఉరుకులు, పరుగులు ఇంక అన్నీ పెట్టేస్తాను. ఇంక సడెన్‌గా ఆఫ్ చేసేసి ఒక రెండు గంటల సేపయితే పడుకుంటాననమాట. వాడేమో నువ్వు మధ్యాహ్నం నుంచి హాయిగా పడుకుంటావు, నేనేమో స్కూల్‌కెళ్తున్నాను ఇలా అంటాడనమాట. అలా అన్నప్పుడు ఎలా ఉంటదండి ఎవరికైనా అమ్మకి ఇంక బాధగా అనిపిస్తది కదా! అయ్యో! ఎండకు పంపిస్తున్నామే పిల్లోడిని అని అయితే అనిపిస్తది. నేనైతే అదే అనుకుంటాను. ఇంక మా ఆయనేమంటాడు, నువ్వు కూడా ఒక బ్యాగ్ తీసుకొని ఎళ్ళి వాడి పక్కనే కూర్చొని ఇంక సాయంత్రం దాకా ఉండి ఇద్దరు కలిసి రండి. ఆయన ఆడ బాధపడ్డం ఎందుకు, నువ్వు ఈడ బాధపడ్డం ఎందుకు, ఇద్దరిది ఒకే దగ్గర కూర్చొని బాధపడి ఇద్దరు ఇంటికి రండి అని చెప్తాడనమాట. ఇంకా అలా ఉంటుంది ఆయనదైతే మటుకు. అదే కదా అని అంటా ఉంటారు కదా, తల్లి బయటపడిద్ది ప్రేమలో, తండ్రి బయటపడ్డు అని అంటారు కదా, అది నిజమేనండి. వాళ్ళకి ఎంత ప్రేమ ఉన్నా కూడా మగవాళ్ళు వాళ్ళు బయట పెట్టలేరనమాట. ఇంకా అమ్మ అనుకోండి ఒక్క క్షణంలో బయటపడిపోయిద్ది మనసులోని ప్రేమ అనేది. అందుకే తల్లి మనసు వెన్న లాంటిది అంటారు కదా, అది నిజమేనండి. ఇంక నేనైతే మటుకు చూస్తున్నారు కదా, ఇలా మంచిగా మెదిపేసుకోవాలన్నమాట. ఎర్రగడ్డ టమాటా అనేది మెదిపేసుకుంటే ఇంకా గుజ్జు గుజ్జుగా కూర అనేది బాగుంటుందన్నమాట. గుడ్లు అయితే కొంచెం ఎక్కువే తీసుకున్నాను. చాలా రోజులు అయిపోయిందనమాట ఈ కూర అయితే చేసేసి. అప్పుడప్పుడు చపాతీలు చేసినప్పుడు చేస్తానండి ఇదైతేను ఈవినింగ్ టైంలో. ఎప్పుడు ఈవినింగ్ టైంలో వీడియో అనేది తీయననమాట. ఎందుకులే ఉదయం చేస్తున్నాను కదా ఎప్పుడు అదేనా. కొంచెం అలా చేసేద్దాం అని అయితే చేసేస్తూ ఉంటాను. అలాంటప్పుడు చేస్తానన్నమాట. చపాతీలు చేసేసి ఆయిల్లెస్ చపాతీలు ఈ ఎగ్ కర్రీ చేసేసానంటే ఇంకా చక్కగా ఇంకా చపాతీ పిండి కొంచెం ఉన్నా కూడా ఇంకొక చపాతీ ఇంకొక చపాతీ అంటూ ఇంకా చక్కగా తినేస్తారనమాట. ఇంకైతే మటుకు గుడ్లన్నీ కూడా ఇలాగా పైన కొట్టేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఏం కదపకుండా మంచిగా అడుగునంతా ఈ టమాటా ఎర్రగడ్డ ఇదంతా ఉంచేసేసి ఇక్కడ పైన అయితే గుడ్లన్నీ కొట్టేస్తున్నాను. ఎండలు స్టార్ట్ అయినాయి కదండి, కోడిగుడ్లు అయితే అస్సలు ఉండవన్నమాట, ఊరికనే పాడైపోతాయి. అందుకే ముందే నీళ్ళల్లో వేసి ఇంకా చెక్ చేసి మరీ వేస్తున్నాను. లేకపోయిందనుకోండి ఒక్క గుడ్డు పాడైనా ఇప్పుడు మొత్తం కూరంతా పడేయాల్సి వస్తుంది. ఇంతకుముందు ఒకసారి అలాగే జరిగిందనమాట. ఒకసారి దెబ్బతింటే ఇంకా రెండోసారి జాగ్రత్త పడతామని అంటారు కదా, అలాగనమాట. ఇంకా అదైతే పడేశాను. అందుకే ముందు జాగ్రత్తగా కోడిగుడ్లని నీళ్ళల్లో వేస్తే మురిగిపోతే పైకి తేలుతాయి, మంచి గుడ్లు అయితే అడుక్కెళ్తాయి అని అంటారు కదా, అది ఒకటి గుర్తుపెట్టుకున్నాను అనమాట. చిన్న చిట్కా అనమాట. చిట్కా అంటారా ఏమంటారు ఏదోలేండి, అదొకటి అనమాట, అది గుర్తుపెట్టుకున్నాను అనమాట. ఇంక ఇలాగైతే పైన గుడ్లన్నీ చిదిమేసేసి చక్కగా మంట అనేది సిమ్లో పెట్టేసి ఇంక మూత పెట్టేశాను. ఇంక మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాల తర్వాత చూస్తే ఎంత మంచిగా వస్తుందంటే అంత మంచిగా వచ్చేస్తుంది కూర అనేది. కిందంతా టమాటాలు ఎంత బాయిల్ అవి ఉంటాయి, పైన అయితే ఈ ఎగ్ అనమాట. ఇంక ఇలాగా ముక్కలు కేక్ ముక్కల్లాగా కట్ చేసేసుకుంటే సరిపోయిద్ది. మా లడ్డుగాడు పక్కన ఉండి పాట పాడుతున్నాడు అనమాట, హ్యాపీ బర్త్డే టు you అంటూ ఇలా చేస్తాడండి కొన్ని కొన్ని పనులైతే మటుకు. ఒరే నీ కేక్ కాదురా కట్ చేసేదంటే, నువ్వేదో ఒకట్లా మమ్మీ కోస్తున్నావు కదా అది చాలు నాకు, ఈ మధ్య పాటలు ఒకటి పాడుతున్నారు కదా కొయ్యని, అలా పాడుతూ ఉంటాడనమాట. ఇంక ఇలాగైతే చక్కగా చేసేసాను కదా. ఇది లోపల మళ్ళీ ఒకసారి తిరగేసేసి మూత పెట్టి ఇంకా కొత్తిమీర ఉన్నాయన్నమాట. కొత్తిమీర వేసుకుంటే ఆ స్మెల్లే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఫస్ట్లో నచ్చేది కాదనమాట నాకు పెళ్ళికి ముందు కొత్తిమీర స్మెల్, అదొక తలనొప్పి అనిపించేది బొరుగులు మిక్చర్లో వాటిలో వేస్తుంటే. ఇంకా తర్వాత తర్వాత కొంచెం కొంచెం బిర్యానీలు అలా తినగ తినగ వేము తీయనుండి అన్నట్టు అంటారు కదా, ఇంకా అలాగైతే అలవాటు అయిపోయిందనమాట. ఇంకా కొత్తిమీర అయితే తీసుకొని చక్కగా కట్ చేసేసి ఇంకా రెడీగా పెట్టుకొని ఉన్నాను. ఇది ఎప్పుడు అవుతుందా ఇంకా వేసేద్దామా అన్నట్టు ఎదురు చూస్తా ఉన్నానమాట. స్మెల్ అయితే మటుకు ఇది అవుతున్నప్పుడే అస్సలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుందండి. ఇది చూస్తున్నారు కదా, ఎగ్ ఎగ్గానే ఉంటుంది, టమాటాలు అక్కడక్కడ తగులుతూ ఉల్లిపాయలు తగులుతూ ఇలాగైతే వచ్చిందనమాట. మరీ చిదిమేయకుండా ఇలా ఎగ్ ఎగ్గుగా ఉంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోయిద్ది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మావాడైతే ఇష్టంగా తింటాడనమాట. ఇంకా పైనుంచి కొత్తిమీర ఇలా చల్లేసుకొని మూత పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే నా కూర అయితే అయిపోయిందండి. ఇంకా పెరుగు ఉందనమాట, పెరుగు తీసేసుకొని తింటాను.
ఇంక నేనైతే మటుకు ఇలా కూర అయితే వాడికి వాళ్ళ డాడీకి అయితే చక్కగా చేసి ఇచ్చేసాను. ఇంకా రెడీ అయిపోయింది కదా. ఇంక మావాడు స్కూల్కి రెడీ అవుతా అన్నాడనమాట. ఇంక వాడి కోసం అయితే నీళ్లు పోసేసి సబ్జా గింజలు అన్నీ రెడీగా పెట్టున్నాను. ఇంక మర్చిపోయి నేను అలా మూత పెట్టానా, గబక్కన గుర్తొచ్చిందనమాట. నానబెట్టలేదండి, నానబెట్టకుండా వేసేస్తున్నాను అనమాట. నేను ఇదైతే మటుకు పన్నెండింటిగా పెట్టేస్తాను బాటిల్ అనేది, ఎందుకంటే ఆ లోపల నానతాయి కదా, మళ్ళీ సపరేట్ నానబెట్టడం ఎందుకని చెప్పి ఆ నీళ్ళల్లోనే వేసేసాను. ఈ ఎండకి కొంచెం వేడి తగ్గిద్ది కదా అన్నట్టు కొంచెం నిమ్మకాయ కూడా పిండానండి ఫస్టేను. ఇంకా అలా పెట్టేసి ఇంకా మా వాడికైతే అన్నం తినిపించేద్దాంలే, త్వరగా తినేస్తాడు, ఇంకొంచెం లే టైం ఉన్నా ఆడుకుంటాడులే అన్నట్టు ఫస్ట్ వాడికైతే అన్నం అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఈ కూర కదా, ఇంక ఇబ్బంది ఏమీ లేదు, ఇంకా చక్కగా తినేస్తాడనమాట. ఎప్పుడైనా కూడానండి మనం ఎంత ఇష్టంగా చేస్తామో అది ఎంత ఇష్టంగా అయిపోయిందంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. ఏది వండినా కూడాను ఇష్టంగా తిన్నారంటేను. నేను అదే అనుకుంటాను, ఎప్పుడైనా కూడా వంట స్టార్ట్ చేసేటప్పుడే ఈ కూర అయితే అస్సలు మిగలకూడదు, మంచిగా కుదరాలి అని అనుకుంటా చేస్తానండి. నిజం చెప్తున్నాను, అసలుకి కూర అనేది మిగలకుండా ఇంకా చక్కగా ఇంకొంచెం ఉందా అని అడిగేటట్టయితే ఉంటుందన్నమాట. నేను చేసే కొద్దో గొప్పల కూరలు అన్నీ వచ్చని చెప్పను, నాకు తెలిసిన కొన్ని కొన్ని అయినా ఇష్టంగా తినేటట్టయితే ఇంకా చేసేసి మా వాడికి పెట్టేసి ఇంక స్కూల్కి అయితే పంపేశాను అనమాట. ఇంకా వాడు సాయంత్రం వస్తాడు అని అనగా ఇంకా పుచ్చకాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి తీసుకొని కూడా ఆదివారం రోజు తీసుకున్నానండి. ఇంకా ఆ రోజు నుంచి ఇంకా ఇంకా అక్కడే పెట్టుకొని ఉన్నాడనమాట. ఇంకా ఈ ఇవి ఉన్నాయి కదా గ్రేప్ జ్యూసు ఇవి వేసుకుంటున్నాడు అనమాట. అవైతే ఉన్నాయని చెప్పి ఇవి అయితే కదిలించలేదు. అప్పటికే ఒక కాయ కట్ చేసుకొని చూస్తే తెల్లగా ఉందని తినేసాడు అనమాట. ఇంక రెండు కాయలు ఉన్నాయి. ఈ పుచ్చకాయలనైతే ఒక అంకుల్ అయితే తీసుకొస్తారనమాట. పాపం ముస పెద్ద ఆయనేనండి, మా నాన్న వాళ్ళ వయసు ఉంటుంది, పెద్ద ఆయన అనమాట. ఆయన రాగానే మా లడ్డుగాడ తాత రా తాత మా అమ్మ పుచ్చకాయలు తీసుకుంటుందని చెప్పి తీసుకొని వస్తాడు. ఎంత ప్రేమగా పిలుస్తాడంటే అంత ప్రేమగా పిలుస్తాడండి. ఇంకా ఆయన కూడా అంతే అభిమానం మనం చూపిస్తేనే కదా అవతల వాళ్ళు మన మీద అభిమానం చూపించేది ఎవరైనా కూడాను అని అయితే నేను అనుకుంటాను. ఏమంకుల్ బాగున్నారా అని ఒక్క మాట అంటే చాలండి, ఇంకా అది గుర్తు పెట్టుకొని ఎక్కడున్నా అమ్మ బాగున్నమ్మా బాగున్నా అంటాడు. నేను ఇక్కడికి వచ్చి మూడు సంవత్సరాలు అయిపోయి నాలుగో సంవత్సరం కూడా వచ్చిందండి. ఆయన రెండో సంవత్సరంలో పరిచయం అయ్యాడనమాట. ఇప్పటికీ అప్పుడు ఎలా ఉన్నాడో ఫస్ట్లో ఇప్పటికీ కూడా అలాగే ఎక్కడ కనిపించినా పలకరిస్తాడనమాట. బాగున్నమ్మా బాగున్నా అని చెప్పి ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క కాయలు అమ్ముకుంటూ ఉంటాడనమాట. ఇంకా పుచ్చకాయలు, ఇంకా కర్బూజాలు, ఏ అయినా కంకులు అవన్నీ తీసుకొస్తాడనమాట. ఇంక ఇలాగైతే పుచ్చకాయలు అయితే యాభైకి అందరికి రెండు ఇస్తుంటే నాకు మూడు ఇచ్చాడనమాట. ఇంక నేను తీసుకొని వస్తున్నా కూడా మళ్ళీ కూడా అమ్మ మూడు తీసుకున్నావా రెండు తీసుకున్నావా ఇంకోటి తీసుకోకుండా తీసుకోమ్మా అంటున్నాడు. ఎందుకు అంకుల్ అంత ప్రేమ అంటే తీసుకోమ్మా తీసుకోబో పిల్లోడికి పెట్టుపో అని అంటాడు. మనము ఎంత అభిమానం చూపిస్తే వాళ్ళు కూడా తిరిగి దానికి డబల్ అభిమానాన్ని చూపిస్తారండి. వాళ్ళు చేసే పనికి కాదు, వాళ్ళ వయసుకి మనం విలువిచ్చామంటే మనం ఎక్కడున్నా గుర్తుపెట్టుకొని మంచిగా పలకరిస్తారనమాట. ఇంక మున్సిపాలిటీ వాళ్ళని కూడా అండి కొంతమంది మరీ చులకనగా చూస్తారు. వాళ్ళు చెత్త తీసుకెళ్ళకపోతే ఒక్కరోజు మనం ఇంట్లో ఉంచుకోలేం కదా! అలాంటిది ఇంకా వాళ్ళనైతే మటుకు చెత్త తీసుకెళ్ళడానికి ఏ ఆగండి ఆగండి అని అంటా ఉంటారనమాట. మరీ ఘోరం కదండి. మనుషులకు విలువ ఇవ్వకపోతే ఇంక ఎలాగండి ఈ రోజుల్లో మటుకు. ఇంక ఇదే గొప్పదా అని అనిపిస్తుంది నాకు కొంతమంది ప్రవర్తన. ఇంకా నేనైతే మటుకు జ్యూస్ వేసేసి మా లడ్డుగాడికి ఇచ్చేసి ఇంక మా ఆయనకి కూడా ఒక గ్లాస్ నిండుగా వేస్తే నేను ఎత్తుకెళ్ళి ఇస్తానంటున్నా. ఆయనేమో ఇంక వాకింగ్ చేసుకుంటున్నారనమాట. కాసేపు తర్వాత తాగుతారు లేరా అంటే ఇంక వెళ్తూ ఉన్నాడు. ఇంక నేను ఆ జార్లోనే తాగేస్తున్నానండి. వీడియో ఎలా అనిపించింది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.